Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమపుణ్యమైనటువంటిది Bhagavatham. భక్తి జ్ఞాన వైరాగ్య తత్వములను మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి లీలలు అమోఘమైనటువంటివి. శ్రీకృష్ణుడు దుందుడుకుతనాన్ని చూడలేనటువంటి యశోద ఒక బెత్తం పట్టుకొని అటూ ఇటూ పరిగెత్తుతూ శ్రీకృష్ణుని బంధించింది. యశోదకు తెలియకుండానే శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి అవతారములను వర్ణించింది. నీ ఇష్ట ప్రకారం నడుస్తున్నావు కృష్ణ, అటూ ఇటూ తిరుగుతున్నావు, నీకు తెలియకుండానే ఆమెకు భగవంతుని యొక్క దివ్యమైనటువంటి దశావతారములను స్మరించింది, జన్మ తరించింది. ఎలా అంటే, ఎక్కడికి పడితే నీటిలోకి వెళ్ళి జొరబడతావు అంటే మత్స్యావతారం. కొండలన్నీ నెత్తిని బరువులు మొయ్యాలనుకుంటావు, అది కూర్మావతారం. వెళ్ళి మట్టిలో పొరలాడుతూ ఉంటావు, వరాహావతారం. కోరల మీద నిలిపి ఆడుకుంటావు అంటే ఆ భూమిని ఆ కోరల మీద నిలిపాడు ఆయన. స్తంభాలన్నీ కదిలిస్తూ ఉంటావు అంటే నరసింహావతారం.
ఇష్టమొచ్చినట్టు తిరుగుతూ అందరినీ నేనే గొప్పవాణ్ణి, నేను నీకు రాజసం ఎక్కువ, లోకం మీద పడి జన్ని జగడాలు తెస్తావు పరశురామావతారం. నీళ్ల ప్రవాహానికి అడ్డుకట్టలు వేస్తావు రామావతారం. హలాయుధవై బలరామునితో కలిసి కృష్ణుడు సాక్షాత్తు హరి దిగి వస్తాడు. బుద్ధావతారంలో దిగంబరత్వాన్ని సాధిస్తాం. ఒంటి మీద గుడ్డలు లేకుండా తిరుగుతావు అన్నది. అంటే చిన్నపిల్లలు అంతేగా, తాగులు అమ్మ పిలిచి గుడ్డలు వేసుకోమంటేనే. ఇక నీ కలికి అవతారం ఎందుకు ఎత్తుతావో తెలియదు. ఎప్పుడు ఎక్కడ ఎవరిని కాపాడడానికి ఏ క్షణాన అవతరిస్తావో ఎవరికి తెలుసు. నిన్ను లొంగదీయటం నాకు సాధ్యం కావటం లేదనే కదా నీ ధైర్యం. ఐ కృష్ణ, నిన్ను లొంగదీయటం చేతకాదనే కదా నీ ధైర్యం. దానితో నీవు క్రిందు మీదు తెలియక మిడిసిపడుతున్నావు. భూమి ఆకాశం నిండా ఇంకా ఆవలా ఈవలా వ్యాపించి మెరుపులా కనిపిస్తున్నావు. నిన్ను అదుపు చేయవలసిందే. ఈ విధంగా యశోద శ్రీకృష్ణ పరమాత్మని యొక్క దివ్యమైనటువంటి అవతార రహస్యములన్నీ ఎత్తిపొడిచి ఆ దుడుకు బాలుణ్ణి ఒక రోటికి కట్టివేసింది. కొడదామనుకొని చెయ్యెత్తింది కానీ కొట్టబుద్ధిగాల. ఇక లాభము లేదని ఒక రోటికి కట్టేసింది. నీ ఆగడాలు ఎక్కువైపోయినాయి, ఇక నువ్వు ఎవడింటికి వెళ్ళటానికి వీల్లేదు, ఎక్కడికి కదిలే పని లేదని రోటికి కట్టేసింది. ఆ బాలుడు వెన్న దొంగిలించడమే క్రీడగా కలిగినటువంటి వాడు, అందరినీ సంతోషమును కలిగించుతూ గలగలగలగల మాట్లాడేటువంటి వాడు. తల్లి తన్ను కట్టివేసినందుకు ఆశ్చర్యపోతున్నట్టు కనిపిస్తున్నాడు. నన్ను ఎక్కడికి పంపించకుండా ఇక్కడే కట్టేశావే అమ్మా. అతని నొదట ముత్యపు బొడ్డు, ఆ బొట్టు అలంకరణ మెలుగుతోంది. ఆ ముత్యాలతో ఒక బొట్టు ఉన్నది, తల మీద ముత్యాలు చాలా కళకళ కళకళలాడుతోంది. రోటికి కట్టేసింది, చిరునవ్వులు చిందిస్తున్నాడు. రోటికి తాడు పెట్టి కృష్ణుని కట్టింది. చూశారా? అసలు కృష్ణుడు కనబడడమే కష్టం, కృష్ణుడు ఎదురుకుండా ఉండడమే కష్టం యోగులకు కూడా. యోగీశ్వరేశ్వరుడు ఆయన తాడు పెట్టి కట్టింది అంటే కృష్ణుణ్ణి పట్టుకొని ఏ తాడది, ఆ తాడు పేరు ఏమిటి? ఆ తాడు పేరే భక్తి. సర్వేసుడగు శౌరి కింకరుసేయు ధనమున్నదే భక్తి ధనముగాక, సర్వోపగతుడగు చక్రి బంధించెడు బలమున్నదే భక్తి బలముగాక. యశోదాదేవి కృష్ణునికి పాలివ్వటమే కాదు, పెంచడమే కాదు, అల్లరి చేస్తుంటే ఆ అల్లరిని నిబద్ధింపచేయడమే కాదు, ఇప్పుడు రోటి కట్టేసింది, తాడు పెట్టి కట్టింది. విన్నావా పరీక్షిత్ మహారాజా?
ఆ బాలగోపాలుడు భక్తుల వశంలో ఉండేటువంటి వాడు కనుకనే, భక్తికి కట్టుబడేటువంటి వాడు కనుకనే రోటికి కట్టుబడిపోయి ఉన్నాడు ఆయన. ఆయన్ని బంధించడం ఎవరి వల్ల కాదు, కానీ బంధితుడైనట్టు ఉన్నాడు. దానికి ఆయన ఏమి బిక్కముఖం వేయలేదు, నవ్వుతున్నాడు. యశోద తనను పెంచుతూ ఉంటే, తను మారాం చేస్తూ ఉంటే, లీలలు చూపిస్తూ ఉంటే ఆనంద సంతోషంతో కట్టు కొయ్యకు కట్టుబడినటువంటి మదించిన ఏనుగు గున్న ఎలా ఉంటుందో అలా ఉన్నాడు నల్లగా. ఒక కట్టుకి ఒక కట్టు కొయ్యకు అలా బంధించుతుంది ఇంతలా ఏనుగుని. ఒక్కలాగే లేదా కట్టు కొయ్య, ఆ తాడుతో ఆ కట్టు కొయ్యని మొయ్యలేదా ఏనుగు? పెద్ద పెద్ద దూలాలు మోస్తుంది. చప్ అంటే ఆ కట్టు కొయ్య ఎగిరి పడుతుంది అవతలకి. కానీ ఆ రోలు ఆయనకు ఒక లెక్క అయినా సరే ఆ భక్తికి కట్టుబడి ఉన్నాడు మహానుభావుడు. ఆ ఏనుగు గున్న ఏ విధంగా ఉంటుందో అలా ఉన్నాడు. వింటున్నావా పరీక్షిన్ మహారాజా? నారాయణుడు లోపల వెలుపల అనేవి, మొదలు చివర మధ్య అనేటువంటివి లేనే లేవు. ఆది మధ్యాంతరహితుడు ఆయన. ఆ మహానుభావుడు ఈ లోకాలన్నిటికీ మొదలు చివర మధ్య లోపల వెలుపల అన్నీ అతడే. నీలో ఉన్నది అతడే, సర్వాంతర్యామి అతడే, సకలము అతడే. మొదలు అని గాని మధ్యని గాని చివరని గాని లేనటువంటివి. ఇటువంటి నారాయణుని కట్టివేయాలి అంటే, సర్వాంతర్యామిని కట్టివేయాలి అంటే, ఇంతటి శక్తివంతుడైనటువంటి నారాయణుని కట్టివేయాలి అంటే శరణాగతి చెందినటువంటి పరమభక్తురాలు కనుకనే యశోదకు సాధ్యమైంది. రామునికి పళ్ళు ఇవ్వాలి అంటే ఆమె ఎంతకాలం తపస్సు చేసింది, ఎంతకాలం తపస్సు చేసింది? రాముడు ఎడబాడు 14 సంవత్సరాలు ఓర్చుకోలేకపోయినారు. 500-600 సంవత్సరాలు ఈ దేశం రాముని కోసం తపించింది తపించింది. మొన్ననే ఆ రాముడు వచ్చాడుగా, చూశారు మీరందరూ. ప్రజలు ఎంతటి ఆనందం చేసుకున్నారు. ఆనాడు రాముడు వెళ్ళిపోతుంటే ఎంత బాధపడ్డారు. వెడలినాడు రాఘవుడు అడవికేగగా, పడతి సీత సౌమిత్రి తోడు నీడగా, గోడు గోడు నా అయోధ్య గొల్లుమల్నది, వీడకుమా మనలే అని వేడుకొన్నది, అడుగుల బడి రాఘవా ఆగమన్నది, అడలి అడలి కన్నీరై అలయుచున్నది.
రాముడు అరణ్యంలో అయోధ్యను విడిచి అరణ్యానికి వెళుతుంటే ప్రజలందరూ మేము ఉండమని వెళ్ళారు. ఈ ప్రజలు రామనామం అలాగే కృష్ణనామం ఆయనను విడిచి ఉండలేరు. 500-600 ఎంత బాధపడ్డారు, ఎన్ని పోరాటాలు సాగించారు, ఆత్మార్పణలు చేశారు. కరసేవకులు అంటారు 1,00,000 మంది దాకా. ఆయనను చూడండి మేము ఉండం, ఆయననే మా సర్వస్వం, రాముడే మా సర్వస్వం, రాముడే దైవం, రాముడే గానం, రాముడే ఊపిరి, రాముడే ప్రాణం, సర్వం ఆయన. అలాగే రాముడు ఆ నారాయణుడే రాముడు, ఆ నారాయణుడే కృష్ణుడు, ఆ రాముడే ఈ కృష్ణుడు, ఆ రామచంద్రుడే ఆ రామచంద్రుడై ఆ నందగోపాలుడు ఆనందగోపాలుడులా వెలిశాడు. పరమశరణాగతి చెందినటువంటి భక్తురాలుకు మాత్రమే పరమాత్మ కట్టుబడి ఉంటాడు. ఇది యథార్థం, సత్యం. యశోదకు సాధ్యమైంది. మరొకరు మరొక విధంగా సాధ్యమవుతుందా పరమాత్మని కట్టివేయటం? తన చిన్ని కృష్ణుడు అందరి వంటి బాలుడే అనుకున్నది పాపం. కాదు కాదు, యశోద ఆయన్ని కట్టివేసింది. మా అబ్బాయే, చిన్న అబ్బాయి ఎక్కడికి పోతాళ్లే అనుకుంది పాపం. ఆ బాలుడు కడుపులో ఎన్ని బ్రహ్మాండాలు దాచుకున్నాడో ఆ తల్లికి ఏం తెలుసు.
అండపిండ వేదోండ సంహతుల నెల్ల, అండపిండ వేదోండ సంహతుల నెల్ల గుప్తపతి బొజ్జలో నింపుకొన్న ఎట్టి.
ఆ అనేకమైనటువంటి బ్రహ్మాండములు ఒకానొక సమయమున సత్యభామ కూడా తూస్తాను అన్నది ఏం తూచింది? యశోదాదేవికి అదృష్టం కూడా ఆమె కలగల. కానీ దానం తీసుకున్నాడు నారదుడు. ఆహా, భర్తను దానం చేసింది, మంచి బ్రాహ్మణ నారదుడేనని. ఆయన ఎంత పొంగిపోయినాడు, ఇలాంటి అవకాశం అసలు జీవితంలో వస్తుందనుకోలే. నారాయణుడు తన మాట వింటాడనుకోలా, తన అధీనమవుతాడనుకోలా, నామస్మరణ చేయటం తప్పితే. అప్పుడు పొంగిపోయినాడు నారదుడు. ఇక ఇతడు నీ వశం అని అనగానే నేను ఇతనికి నేను ఇతనిని నేను నీకు దానము చేయుచున్నాను.
ఏమి తపం వనర్చి జనియించిన వాడనో, ఏమి తపం వనర్చి జనియించిన వాడనో, నేడు సత్యభామా మహిళా వ్రతంబున సముచిత రీతి పరిగ్రహించి కామిత సిద్ధిదాయకుని ఖండిత దుష్ట నిశాటు సర్వమత్యామర పూజితాంఘ్రి సరోరుహు అనంతునచ్యుతున్.
ఏమి తపం బొనర్చి జనియించిన వాడనో.
ఎంత పుణ్యం చేశాను, ఎంతటి ఆనందాన్ని పొందానో ఆ తల్లి అనుకుంటుంది. కనుక అందరి కృష్ణుల్లా బాలుడు అనుకున్నది. ఈ కృష్ణుణ్ణి అందరి వాడిలాగానే అనుకున్నది. అందుకని ఆయన్ని కట్టివేసింది. ఆయన కడుపులో ఎన్నో బ్రహ్మాండాలు దాచుకున్నాడు ఆయన. అది గనక తెలిస్తే తల్లి ఎందుకు కట్టివేస్తుంది? అంతకుముందు చూపించాడు మన్ను తిన్నప్పుడు బ్రహ్మాండాలన్నీ, మళ్ళీ అలా మాయ చేసేశాడు ఆయన. అసలు ఆ విషయమే యశోదకు తెలియదు, మనం చెప్పుకోవటమే కానీ యశోదకు తెలియదు వీళ్ళకి కూడా.
చిక్కడు సిరి కౌగిటిలో, చిక్కడు సిరి కౌగిటిలో, చిక్కడు సనకాది యోగి చిత్తాభ్యములన్, చిక్కడు శృతిలతా కావలికి చిక్కెనతడు లీలన్ తల్లి చేతన్ రోలన్. తల్లి చేతిలో చిక్కి రోటికి కట్టుబడ్డాడు. చిక్కడు సిర్రి కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాభ్యములన్, చిక్కడు శృతి లతి కావలి చిక్కెనతడు లీలన్ తల్లి చేతన్ రోలన్.
లీలాగోపాలుడు లక్ష్మీదేవి కౌగిటిలో చిక్కలేదు. సనక సనందన సనత్కుమార సనత్సుజాతులైనటువంటి మహనీయులైనటువంటి యోగీశ్వరుల యొక్క హృదయాలలోనూ చిక్కలేదు ఆయన, ఉపనిషత్తులలోనూ చిక్కలేదు. అటువంటి లీలగా అవలీలగా, లీలగా అవలీలగా తల్లి చేతిలో చిక్కి రోటిలో కట్టుబడినట్టు చేశాడు. చూశారా? రోటికి లో అలా కట్టుబడ్డాడు, తల్లి చేతిలో చిక్కాడు. ఎవరికి చిక్కలా, ఆయన ఎవరికి చిక్కేవాడు కాదు. ఇవాళ చిక్కాడు, యశోదకు చిక్కాడు. ఎంతటి అదృష్టం గుర్తుపెట్టుకోండి భక్తి అంటే. యశోదాదేవి అంటే ఎంతటి గొప్పదో ఆ విశేషాలు చక్కగా వర్ణించారు Bhagavatham లో. ఒక బిడ్డని కనడం కాదు, ఆ సాక్షాత్తు పరబ్రహ్మని కన్నది ఆమె, నారాయణుని కన్నది. కనకపోయినా పెంచింది ఆమె. దేవకీదేవి కంటే యశోదాదేవి పెంచింది తన కొడుకుల. ఎంత గొప్పగా, ఎంత అదృష్టమండి. చనుబాలు ఇచ్చి, లాలపోసి, చక్కగా ఆనందంగా వస్త్రాలు కట్టి, చేత వెన్న ముద్ద ఇచ్చి, చిన్ని చిన్ని మామిడి పిందెల్లాంటి గజ్జలు చేయించి, కాళ్లకు గజ్జలు కట్టి, మెళ్ళో పూసలు వేసి, మెళ్ళో దండలు వేసింది.
ఈ విధంగా కృష్ణుణ్ణి చిక్కించుకొని గట్టిగా పట్టుకున్న యశోద అతన్ని గట్టిగా రోటికి కట్టడానికి అతడి నడుము చుట్టూ ఒక త్రాడు చుట్టింది. ముందు రోటికి తాడు కట్టింది, ఇక నడుము కూడా కట్టాలిగా, తాడు తీసుకొని కడుతోంది. రోటికి కట్టడానికి అతడి నడుము చుట్టూ ఒక తాడు చుట్టింది. ముందు చుట్టడం అయిపోయింది, ఇంతకంటే సరిపోతుందిలే అనుకుంది. నడుము ఎంత ఉంటుంది, చిన్నదేగా. ఇలా చుట్టేటప్పటికి 2 అంగుళాలు తక్కువైపోయింది. చాలా పెద్ద తాడే తెచ్చింది, తాళ్ళ. మరో తాడు జత చేసిన ఇంకో తాడు చేసింది, అది 2 అంగుళాలు తక్కువైంది. మరొక్క తాడు ముడివేసినా అది తక్కువైపోయింది. దేమిటి నడుము పెరుగుతున్నదా? చూడటానికి బాగానే ఉన్నాడు, ఎంత నడుము ఉంది? ఆ నడుము మొత్తం అలా తీసుకొని వచ్చింది. ఆ తల్లి ఇంట్లో ఉన్నటువంటి తాళ్ళన్నీ తీసుకొని వచ్చి ముడి వేసినా అంతే విరితిగా ఉన్నది. ఆశ్చర్యం కలుగుతున్నది. ముజ్జగాలు దాచి ఉన్నటువంటి చిన్ని బొజ్జకు కట్టడం, ముజ్జగంబులు దాచినట్టి ఆ చిన్ని బొజ్జకు మంగళం మంగళం జయ మంగళం మా చిన్ని కన్నయ్యకు మంగళం. ముజ్జగంబులు బొజ్జలోనున్న, ముజ్జగంబులు బొజ్జలో దాచిన చిన్ని బొజ్జకు మంగళం మంగళం జయ మంగళం మా కన్నయ్యకు మంగళం. ముజ్జగాలు పొట్టలో దాచాడుగా, పెంచుతున్నాడో ఏమో తెలియలేదు. ఎవరి కట్టడం? ఈ వింత పిల్లవాడిని చూసి యశోద గోపికలు నివ్వెరపోయినారు. ఎన్ని తాళ్ళు తెచ్చి కడుతున్నా ముందు ఈ నడుము కట్టి అక్కడ రోలు కట్టాలి. ఈ నడుము కడుతుంటే ఎన్ని తాళ్ళు తెచ్చినా 2 అంగుళాలు తగ్గుతుంది. పాపం శ్రమ వలన యశోద శరీరమంతా గబగబా వెళ్ళింది. నిన్ను కట్టేస్తా చూడు, నిన్ను కట్టేస్తా చూడు. ఈ తొందరలో కృష్ణ పరమాత్మ నవ్వుతున్నాడు. అమ్మగారికి చెమటలు గమ్మిని, ఏం వల్ల కావట్లేదు యశోదకి. బయట కొంగు జారిపోతోంది, మళ్ళీ దోపుకుంటోంది, కొప్పుముడి సరళిపోతోంది, మళ్ళీ చుట్టుకుంటోంది. ఆ కొప్పుముడిలో ఉన్న పూలన్నీ రాలిపోతున్నాయి. మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ తాడు తీస్తాం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ తాడు తీస్తాడు. ఆగో నిన్నేం చేస్తానో చూడు. కట్టడానికి శక్యం కానటువంటి తనను కట్టివేయాలి అనేటువంటి పట్టుదలతో తంటాలు పడుతున్నటువంటి తల్లిని చూచాడు నన్నయ్య. తను కట్టడం, తను కట్టేయటం ఎవరి వల్ల కాదు, కానీ కట్టేయాలని ప్రయత్నిస్తున్నటువంటి తల్లిని చూచాడు. జాలిపడ్డాడు మహానుభావుడు. పరీక్షిన్ మహారాజా, ఎంతటి ఆశ్చర్యం, ఎంతటి ఆనందం, భక్తితో ఒక్కసారి చూడు, ఎంతటి జన్మధన్యమవుతుందో.
ఆ తల్లికి కట్టుబడినాడు మహానుభావుడు ఆనందంతో. శ్రీహరి భవబంధాలను తొలగించి మోక్షమును ప్రసాదించేటువంటి వాడు మహారాజా, భవబంధములు తెంచేటువంటి వాడు. ఆ భగవంతుడు బాలకృష్ణుడై ఇప్పుడు తల్లి యొక్క కష్టాన్ని చూడలేక ఆమె కడుతున్నటువంటి త్రాటికే కట్టుబడిపోయినాడు. ఇక పెరగల తాడు అలాగే ఉండిపోయింది. ఇక చాలే అమ్మా, ఇప్పటికీ కట్టుబడ్డావురా అని బిగించింది. ఇంతకుముందో ఇంకా ఇంకా తగ్గేది, ముడి వేయటానికి చాలేది కాదు, ఇంకా తాడు తెచ్చింది, ఇంకా తాడు తెచ్చింది. ఇప్పటికీ ఆయన తల్లి యొక్క కష్టాన్ని చూచి ఎవ్వరూ తను కట్టుపడడానికి ఎవరి ముందు కట్టుపడనటువంటి వాడు, ఎవ్వరూ కట్టేయలేనటువంటి వాళ్ళు అయినటువంటి పరమాత్మను కట్టివేయాలని చూచేటువంటి యశోద యొక్క ఆ కట్టివేయాలి అనేటువంటి పట్టుదలతో తంటాలు పడుతున్నటువంటి తల్లిని చూచాడు, జాలిపడ్డాడు. అతడు ఆప్తులైనటువంటి వారికి ఆత్మబంధువు. అందుకనే తల్లి యొక్క కష్టాన్ని చూడలేక ఇక చాలనుకున్నాడు ఆయన. బంధ విమోచనుడు ఈశుడు, భవబంధములను తెంచేటువంటి వాడు, బంధములన్నీ తొలగించేటువంటి వాడు మహానుభావుడు, అందరినీ కాపాడేవాడు. రాబోయే కాలం ఉంది ఇప్పుడు.
ఆనాడు సభలో ద్రౌపది వేడ మొరలాలించి పాలించలేదా, నమ్మిన నాపై దయచూపరాదా, జాగేలా గోపాల బాల.
ఆ గోపాలుడు ఎలాంటి వాడు, అంతటి మహానుభావుడు ఆయన.
గోవింద గోపాల గోవర్ధన నిన్ను జగమెల్ల విను తెంచే జనార్దన. భగవాన్ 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 గోవింద గోపాల గోవర్ధన నిన్ను జగమెల్ల వినుతించే జనార్దన.
అమ్మ చేతిలో కట్టుపడ్డావా?
భగవాన్ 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 భగవాన్
మహానుభావుడు ఎందుకు కట్టుబడ్డాడో ముందు తెలుస్తుంది, ఎందుకని ఆగాడో తెలుస్తుంది, ఎందుకని రోటికి కట్టుబడ్డడానికి నటించాడాయన. చూడండి, ఏదో గొప్ప ఘనకార్యం జరగబోతోంది, ఏమేదో రోటికి కట్టినట్టుగా ఉన్నాడు. రోటికి కడతానంటే ఆగిపోయినాడు ఆయన. ఈ రోటితో ఏం పనుందో, ఇదే లీలలు మనకు ఇప్పుడు తెలియదు, ముందు తెలుస్తుంది. ఎందుకు కట్టుబడ్డావా స్వామి అని, ఎందుకు మన్ను తిన్నావా స్వామి, ఎందుకు రేపల్లెలో ఉన్నావా స్వామి, ఇవన్నీ ఈ ప్రశ్నలన్నిటికీ, ఎందుకని ఇళ్లలో దొంగతనాలు చేశావు స్వామి, ఎందుకని వెన్నపూసను తిన్నావు స్వామి, ఎందుకని ఆ చీరలన్నీ తీసుకొని వెళ్ళావు స్వామి, ఇవన్నీ మనకు వెంటనే తెలియవు, ఇప్పుడు తెలుస్తుంది. వినండి, రోటికి కట్టు ఎందుకని పడ్డాడు ఆయన, అసలు ఆయన ఎందుకు కట్టుబడినట్టు నటించాడు? ముందు ఇక్కడ ఈమె స్థితిని చూడలేక, తల్లి యొక్క బాధలు పడలేక, కట్టడానికి శక్యం కానటువంటి తనను కట్టివేయాలి అనేటువంటి పట్టుదలతో తంటాలు పడుతున్నటువంటి తల్లిని చూచి నల్లనయ్య జాలిపడ్డాడు. ముందు ఇక్కడ ఇదొకటి, ఇంకా ఆ తర్వాత మళ్ళీ కార్యం ఉంది, ప్రస్తుతం ఇది. అందుకని భవబంధములు తొలగించి మోక్షాన్ని ఇచ్చేటువంటి ఆ కృష్ణ పరమాత్మ, ఆ భగవంతుడు బాలకృష్ణుడు ఇప్పుడు తల్లి కష్టం చూడలేక ఆమె కడుతున్నటువంటి త్రాటికే కట్టుబడిపోయినాడు ఇక. అందుకనే ఆప్తులైనటువంటి వారికి ఆత్మబంధువు ఆయన. తన తల్లి యొక్క కష్టాన్ని చూడలేకపోయినాడు. సంగడి తిరిగెడ్డు శంభుడు, ప్రియమిత్రుడుగా మెలిగేటువంటి శివుడు గాని, తన వక్షస్థలాన్ని ఆశ్రయించుకున్నటువంటి లక్ష్మి గాని, తన కొడుకునని విర్రవీగే బ్రహ్మదేవుడు గాని, శ్రీహరి వలన యశోదాదేవి పొందినటువంటి అనుగ్రహాన్ని వాళ్ళు పొందలేకపోయినారు. యశోదాదేవికి ఇచ్చినంత అనుగ్రహం శ్రీహరి శివునికి గాని, లక్ష్మికి గాని, బ్రహ్మదేవునికి గాని కూడా ఇవ్వలేదు. తన మిత్రుడు పరమేశ్వరుడు, తన వక్షస్థలమును ఆశ్రయించుకునేటువంటి లక్ష్మీదేవి, ఆయన కొడుకును అని విర్రవీగేటువంటి బ్రహ్మదేవునికి కూడా ఇలాంటి ఆనంద అనుగ్రహాన్ని ఆ మహానుభావుడు ప్రసాదించలేదు. యశోదాదేవి పొందినటువంటి అనుగ్రహం ఈ లోకంలో ఎవ్వడికీ లభ్యం కాదు. శివునికే లభ్యం కాలేదు, లక్ష్మీదికే లభ్యం కాలేదు, బ్రహ్మకే లభ్యం కాలేదు, మనకేం లభ్యం అవుతుంది ఇక. సంగడ్డి తిరిగడ్డి శంభుడు, అంటే స్నేహం, మిత్రుడు అనమాట. సంగడి అంటే మిత్రుడు, స్నేహితుడు. సంగడి తిరిగడి శంభుడు అంగాశ్రయైన సిరియున్ ఆత్మజుడైయు పొంగెడి పద్మజుడును గోపాంగన క్రియ కరుణ వడసిరి అఖిలేశ్వరు చేన్. గోపాంగన క్రియ కరుణ వడయరు, కరుణ వడయరు అఖిలేశ్వరు చేన్. గోపాంగన అంటే ఇక్కడ యశోద. యశోద క్రియన్ కరుణ వడయరు, యశోదాదేవి పొందినట్లుగా ఆ కృష్ణ పరమాత్మ చేత కరుణ పొందినటువంటి వాళ్ళు ఎవరు లేరు. యశోదాదేవి పొందినంత కరుణ వడయరు ఎవరు? శివుడు గాని, లక్ష్మి గాని, బ్రహ్మదేవుడు గాని. ఇంకొక విశేషం ఏమిటి అంటే కృష్ణ భగవానుని యొక్క దివ్య చరితలో జ్ఞానులచే మౌనులచే దాసులచే యోగ సంవిధానులచే తన్భూని నిబద్ధుతగునే శ్రీనాథుడు భక్తియుతుల చేతన్బోలన్. భక్తులకు కట్టుబడినట్లుగా భగవంతుడు జ్ఞానులకు కానీ, మునులకు కానీ, దానపరులకు కానీ, యోగీశ్వరులకు కానీ కట్టుబడడు కదా. భక్తులారా, భక్తి అట్టి పెట్టుకోండి. భక్తి అంటే నిరంతరం కృష్ణనామాన్ని తలచటమే, ఎప్పుడూ మరువకుండా ఉండడమే భక్తి. ఒక తైలం గనక ఆకాశం నుంచి ఇలా ఏ చూరులోంచి ఇలా గ్లాసులో నుంచి ఇంకో దాంట్లో పోస్తుంటే మధ్యలో ఏ విధమైనటువంటి ఖాళీ ఉండదో, అలాగే జీవితంలో ఎప్పుడూ కృష్ణ కృష్ణ కృష్ణ, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు అనడమే భక్తి. అట్టి భక్తి ప్రపత్తులతో మీరు ప్రవర్తించి ప్రతిరోజు ఈ సమయమునకే చక్కగా Bhagavatham విని తరించవలసిందిగా కోరుతూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.